M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కాలభైరవుడు అంటే ఎవరు, ఈ కాలభైరవుడు శివాలయం బయట ఎందుకు ఉంటాడు అనే దాని గురించి తెలుసుకుందాం. కాలభైరవుడు గురించి ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. ఈరోజు మనం కాలభైరవుడు అంటే ఎవరు, ఈ కాలభైరవుడు శివాలయానికి బయట ఎందుకుంటాడు, శివాలయానికి బయట ఎందుకు ఉంటాడు అనేటువంటిది తెలుసుకుందాం. ఈ కాలభైరవుడిని పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అవతారంగా మనం భావిస్తాం. బ్రహ్మ విష్ణువులను ఆవహించిన అజ్ఞానాన్ని తొలగించడానికి రుద్రుడి భృగుటి నుంచి పుట్టినటువంటి ఈ మహాశక్తివంతుడు దుష్ట శిక్షకుడిగా, గ్రహపీడలను తొలగించే దేవుడిగా, గ్రహాలు పీడిస్తూ ఉంటే వాటిని తొలగిపోవాలి అన్నంటే, గ్రహాలన్నీ తొలగిపోవాలి అన్నంటే మనం ఈ కాలభైరవుడిని ఆరాధించాలి. ఈ వారణాసికి కాలభైరవుడే క్షేత్రపాలకుడు. మనం కాశీ పెడుతూ ఉంటాం, ఆ కాశీకి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. భైరవ పూర్ణరూపో హి శంకరస్య పరాత్మనః మూఢాస్తాం వై నజాయంతి మోహితా శివమాయయా. భైరవ పూర్ణ రూపో హి శంకరస్య పరాత్మనః మూఢాస్తం వై నజానంతి మోహితా శివమాయయా అని చెప్పేసి మనకు రుద్ర సంహిత తెలియజేస్తుంది. శివపురాణం, కాశీఖండం కాలభైరవుడి యొక్క గొప్పదనాన్ని మనకి ఈ విధంగా తెలియజేశాయి. భైరవుడిని స్మరించుకోవడానికైనా ఒక యోగం ఉండాలి. పక్కనే కాలభైరవ క్షేత్రం ఉన్న చాలా సందర్భాల్లో మనం పట్టించుకోకుండా కాలభైరవుడిని చూడకుండా వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళాలన్నటువంటి ఆలోచన మనకు రాదు. అందుకు ఒక కారణం ఉంది. ఏంటంటే అది ఆధ్యాత్మికవేత్తలు పరమశివుడు మనల్ని ఓ రకమైనటువంటి మాయలో పడేస్తాడు.
మాయలో పడేస్తే ఆయన దర్శనం చేసుకోకుండా మనం పడతాం. దీంతో కాలభైరవుడి మహాత్మ్యం మనం అర్థం చేసుకోలేకపోతాం. ఆ మాయాపొర కనుక మనకు తొలగిపోతే మనం తప్పనిసరిగా శివుణ్ణి దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత తప్పనిసరిగా కాలభైరవుడిని దర్శనం చేసుకుని పెడతాము మనలో ఆ మాయపోతే. లేకపోతే కనుక మనకి ఆ మాయ మనకి కలగ చేసి ఆ కాలభైరవుడిని చూడకుండా ఆలయంలోకి వెళ్ళకుండా వెళ్ళిపోతాం. పరమేశ్వరుడు యొక్క పూర్ణాంశ అయినటువంటి కాలభైరవుడు కట్టె మనకి దర్శనమిస్తాడు. మనకి ఆ మాయ కనుక తొలగిపోయినట్లయితే, ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం మనకు ఉన్నట్లయితే మనం తప్పనిసరిగా మన కళ్ళ ఎదురు కూడా బయటకు వచ్చేటికి ఆ కాలభైరవుడు మనకు స్పష్టంగా కనపడతాడు. స్పష్టంగా మనకు ఆ కాలభైరవుడిని దర్శించుకుని పెడతాం. ఈ కాలభైరవుడిని కనుక పూజించినట్లయితే కనుక గ్రహ దోషాలు కానీ అపమృత్యు గండాలు, కొంతమంది అపమృత్యు గండాలు ఉంటాయి, అనుకోకుండా మృత్యు వస్తుంది, అలాంటి గండాలన్నీ కూడా పోతాయి, ఆయుర ఆరోగ్యాలు వస్తాయి కాలభైరవుడిని పూజించడం వల్ల. చాలామందికి తెలియదు. గ్రహ దోషాలు పోతాయి, అపమృత్యు భయం పోతుంది. తర్వాత మనకి ఆయుర ఆరోగ్యాలు వృద్ధి చెందుతాయి. తర్వాత అది నేను చెప్పడం కాదు, మంత్రశాస్త్రం చెప్తోంది. ఇది కాశీ మహానగరం, ఉజ్జయిని ఇలాంటి ప్రాంతాల్లో ప్రముఖమైనటువంటి శివక్షేత్రాల్లో ఈ కాలభైరవుని యొక్క ఆలయాలు ఉన్నాయి. అసలు ఎవరి కాలభైరవుడు అంటే శివపురాణంలో కాలభైరవ యొక్క వృత్తాంతం ఉంది. ఓసారి మహర్షులకు ఈశ్వరతత్వాన్ని అర్థం చేసుకోవాలని జిజ్ఞాస కలిగింది. ఎవరు చెప్తారా అని ఆలోచించారు. సృష్టికర్తను మించినటువంటి బ్రహ్మజ్ఞానం ఎవరుంటారనుకుని నేరుగా బ్రహ్మ తపస్సు చేసుకుంటున్నటువంటి మేరుపర్వతానికి వెళ్ళారు. బ్రహ్మదేవుడు కూడా ఆ నిగూఢ రహస్యాన్ని తప్పక బోధిస్తానని మాట ఇచ్చాడు. అంతలోనే సృష్టికర్త చుట్టూ ఒక మాయా పొర సృష్టించాడు పరమేశ్వరుడు. దాంతో బ్రహ్మ చెప్పలేకపోయాడు. దీంతో మనసులో ఏ మూలలో ఉన్నటువంటి అహంకారం బయటకు వచ్చింది ఆ బ్రహ్మదేవుడికి. ఓ పిచ్చి మహర్షులారా, పరమతత్వం గురించి చెప్పేదే ఉంది, నేనే ఆ మహాతత్వాన్ని, స్వయంభువుణ్ణి నేనే, విధాతను నేనే, సృష్టి స్థితి లయ కారకుణ్ణి నేనే, మీ ప్రశ్నలకు జవాబులన్నీ కూడా నేనే అని చెప్పే అతని మాయ కప్పి ప్రగల్భాలు చెప్పాడు బ్రహ్మ. దాంతో అక్కడ ఉన్నటువంటి విష్ణుమూర్తిగా ఆ మాటలు వినిపించి మాయకే మాయలు నేర్పినటువంటి విష్ణుమూర్తి ఆ మాయ ఆయన్ని కూడా మాయ కప్పేసింది. దాంతో విష్ణుమూర్తి వెంటనే అన్నాడు, ఆ కాదు కాదు, నేనే గొప్ప బ్రహ్మ కంటే అంతో వాదానికి ఇద్దరు దిగారు. దాంతో బ్రహ్మ విష్ణువు ఇద్దరు వాదోపవాదాలు చేసుకోవడం మొదలుపెట్టారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పేసిన బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వాదోపవాదాలు చేసుకోవడం మొదలుపెట్టారు. ఇద్దరు కలిసి వేదాల దగ్గరికి వెళ్ళారు. వేదాలన్నీ కలిసి పురుష రూపాన్ని ధరించి యదంతస్థాని భూతాని యత్సర్వం ప్రవర్తరే, సకల ప్రాణులన్నీ కూడా తనలో లీనం చేసుకున్నవాడైనటువంటి రుద్రుడే ఆ పరమతత్వం, రుద్రుడే పరమతత్వం అంటూ ఆ వేద పురుషుడు పరమేశ్వరుని కొనియాడాడు. ఓంకారం, ఓం ఓంకారం కూడా ఆ శివుడు సర్వేశ్వరుడు అని చెప్పేసి ఆ ఓంకారం కూడా నిర్ధారించింది. అంతలోనే దివ్య తేజస్సుతో ముక్కంటి అంటే శివుడు ప్రత్యక్షం అయ్యాడు. ఆ ఆకారాన్ని చూసి బ్రహ్మ ఐదో తల పక్కన నవ్వింది. ఆ శివుడి యొక్క ఆకారాన్ని చూసి బ్రహ్మ ఐదో తల నవ్వింది. నవ్వేటప్పటికీ వెంటనే శివుడు ఆగ్రహంతో ఊగిపోయాడు. భృకుటి ముడిపడింది. అందులోంచి ఒక భయంకరమైన ఆకారంతో ఒక కాలపురుషుడు ఆ భృకుటి నుంచి ఆవిర్భవించాడు. అతడే కాలభైరవుడు. అతడే ఆ కాలభైరవుడు. చాలా భయంకరంగా ఉంటాడు కాబట్టి భైరవుడు అని చెప్పే పేరు వచ్చింది. పాపాలను పరిహరించేవాడుగా పాపభక్షుడయ్యాడు. కాలభైరవుడికి కాశీనగరం మీద ఆధిపత్యాన్ని ప్రసాదించాడు ఆ మహాదేవుడు. శివుడి ఆదేశాన్ని అనుసరించి తన వేలి గోటితో బ్రహ్మ ఐదో తలని తెగ నరికేశాడు. బ్రహ్మ ఎప్పుడైతే ఐదో తలతో నవ్వాడో ఆ తలని వెంటనే నరికేశాడు కాలభైరవుడు. కానీ ఆ తల కింద పడిపోకుండా భైరవుడి చేతికి అంటుకుపోయింది. ఆ చేతి నుంచి ఎప్పుడైతే పీకాడో ఆ చేతి వేలికి ఆ తల మూడు రావట్లేదు, అంటుకుపోయింది. అంతలోనే విష్ణువు చుట్టూ తిరుగుతున్నటువంటి మాయ కూడా తొలగిపోయింది. శివతత్వాన్ని నోరారా మెచ్చుకున్నాడు. దీంతో నాగభూషణుడు శాంతించి విష్ణుమూర్తిని ఆలింగనం చేసుకున్నాడు. ఈ చేతికి అంటుకున్నటువంటి బ్రహ్మ కపాలాన్ని మాత్రం కాలభైరవుడు వదిలించలేకపోయాడు. అదే బ్రహ్మ కపాలం. ఆ బ్రహ్మ యొక్క తలని ఆ కాలభైరవుడు చేతి నుంచి వదిలించలేకపోయాడు, వదలలేదు. ముల్లోకాలు తిరిగాడు, ఫలితం లేకుండా పోయింది. కాశీనగరంలో కాలు పెట్టగానే మహా అద్భుతం జరిగినట్లు కపాలం ఊడిపడింది కాశీలో. అక్కడ కాశీ వెళ్ళేదిగా అక్కడ పడింది. అన్ని లోకాలు తిరిగాడు, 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 ఎక్కడ ఓడలేదు. కానీ కాశీ వెళ్ళేది అక్కడ ఊడిపడింది. దీంతో కాలభైరవుడు ఆనందన తాండవం చేశాడు. ఎప్పుడైతే ఊడి కాశీలో పడిందో అప్పుడు ఆ కాలభైరవుడు అక్కడ ఆనందంగా నాట్యం చేయడం మొదలుపెట్టాడు, తాండవం చేశాడు. ఆ కాశీ క్షేత్రంలో ఆ ప్రాంతమే కపాలమోచన దివ్యక్షేత్రంగా, దివ్య తీర్థంగా ప్రసిద్ధమైంది. ఇక్కడ పితృదేవతలకు తర్పణాలు ఇస్తారు. ఈ తీర్థానికి ఎదురుగా కాలభైరవుడు కొలువు తీరి ఉన్నాడు. స్థానికులు లాట్ భైరవ అని పిలుచుకుంటారు. ఈ క్షేత్రంలో మహాభైరవాష్టమి ఘనంగా జరుపుతారు. కార్తీక మాసంలోని కృష్ణపక్ష అష్టమిని కాలాష్టమిగా, కాలభైరవ జయంతిగా జరుపుకుంటారు. మార్గశిర కృష్ణపక్ష అష్టమిని మహాభైరవాష్టమిగా నిర్వహించుకునేవారు ఉన్నారు. ఈ రోజు కాలభైరవుడి సన్నిధిలో జాగరణ చేస్తారు. పరమశివుడి ఆదేశం ప్రకారం కాలభైరవుడే కాశీ క్షేత్రానికి అధిపతి. ఏ ఆలయానికి వెళ్ళినా ముందుగా క్షేత్రపాలకుడిని దర్శించుకోవడం ఆచారం. ఇక్కడ అష్టభైరవుల ఆలయాలు ఉన్నాయి. విశ్వనాథుడి ఆలయానికి కొద్ది దూరంలో కాలభైరవమూర్తి దర్శనమిస్తాడు. రకరకాల భయాలతో బాధపడేవారు ఇక్కడ రక్షరేకులు చేతికి మెల్లోనూ కట్టించుకుంటారు. దేవుడికి నైవేద్యంగా మద్యాన్ని సమర్పించడం ఈ క్షేత్రంలో ప్రత్యేకత. మణికర్ణికా ఘాట్ ప్రాంతంలో కాలభైరవుడికి శ్మశాన బాబాగా కొలుస్తారు. ఉజ్జయిన్లో వెలిసినటువంటి కాలభైరవుడిని కూడా మహాశక్తిమంతుడైనటువంటి భక్తుల విశ్వాసం. ఢిల్లీ నగరంలో కూడా కాలభైరవ క్షేత్రం ఉంది. అసితాంగ భైరవుడు, గురు భైరవుడు, చండ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు, ఇలా ఎన్నో రూపాలని ఆ కాలభైరవుడు ధరించాడు. ఆ కాలభైరవుడు ఒక్కో రూపాన్ని కనుక మనం ఉపాసిస్తే మనలో ఉన్నటువంటి ఒక్కో దుర్గుణం పోతుంది అని చెప్పేసి మనకి ఆ కాలభైరవుడి యొక్క రూపాల్లో ఒక్కొక్క రూపాన్ని మనం పూజ చేసినట్లయితే మనలో ఉన్నటువంటి ఒక్కొక్క దుర్గుణం పోతుంది అని చెప్పేసి అక్కడ ప్రజలు చెప్తారు. ఇది కాలభైరవుడి యొక్క జన్మ వృత్తాంతం. మీరందరూ కూడా నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. కాశీ వెళ్తే తప్పనిసరిగా మీరు అందరూ ముందుగా కాలభైరవుడి దర్శనాన్ని తప్పనిసరిగా చేసుకోండి. మీ గ్రహ పీడల్ని, ఆయురారోగ్యాల్ని పొందండి. మీకు నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్.